హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఓ చిన్న ఊరిలో ఒక చిన్న ఇల్లు ఉండేది. ఆ గుడిసెలో ఒక చిన్నారి పుస్తకాన్ని వదలకుండా పట్టుకుంది. ఆమె పేరే ప్రభావతి. ప్రభ అంటేనే వెలుగు. చుట్టూ ఎన్ని చీకటిల బాధలు ఉంటేనేమి, ఆమె మనసులో మాత్రం ఒక దీపం వెలిగే తేజస్ ఉండేది. తల్లిదండ్రులు కూలి పనులు చేస్తూ జీవితం నెత్తిన మోస్తున్నారు. కానీ ఓ ఆశ మాత్రం వీళ్ళ కళ్ళల్లో నిలబడి ఉంది. మా అమ్మాయి చదివి పెద్దవాళ్ళం కావాలి. అందరూ అడిగేవారు, పెళ్ళైపోయి పిల్లలు ఉన్న అమ్మాయికి చదువు అవసరమా, పుస్తకాలేమి పని? ఆమెను చూసి నవ్వారు. తల్లిదండ్రులను ఎగతాళి చేశారు. ఆమె చదువుకుంటుందా లేక ఇంకేమైనా చేస్తుందా అని ఎగతాళిగా మాట్లాడేవారు. కానీ ప్రభావతి మౌనంగా అన్నీ సహించేది. ఒకవైపు ఇంటి పనులు, మరోవైపు పసిపిల్లల కన్నీళ్ళు. ఆ కన్నీళ్ల మధ్య ఆమె కళ్ళు మాత్రం పుస్తకాల మీదే. చదువంటే ఆమెకి అభిమానం కాదు, ఆమె పట్టుదల పట్టి చదివింది. ఆమె పిల్లలు నిద్రపోతే ప్రభావతి చదువులో మునిగిపోయేది. బయట నుండి వచ్చే ప్రతి మాట ఆమె గుండెల్లో కత్తిలా కోసుకుపోయేయి. కానీ ఓ ఆశ, ఓ సంకల్పం మాత్రం గుండెల్లో మిగిలిపోయింది. ఒకరోజు నా పేరు నేను రుజువు చేసుకోవాలి అనుకున్నది. కానీ ఆ రోజు రానే వచ్చింది. కొన్ని సంవత్సరాలు ఆగమేఘాల తరువాత ఊరంతా ఒక్కసారి గంభీరంగా మారింది. ప్రభావతి కలెక్టర్ అయ్యింది. ఊరు ఒక్కసారిగా నిలిచిపోయింది. అప్పుడు తిట్టిన వాళ్ళు ఆమె కాళ్ళ దగ్గర తల వంచారు. తల్లిదండ్రుల కన్నీళ్లు తుడుచుకుంటూ ఒక్క మాట చెప్పారు, నీవు మా గర్వం బిడ్డ. మనని కించపరిచిన వాళ్ళని మన దగ్గరికి వచ్చేలా చేశావు. ఇక చాలు ఈ జన్మకి అని కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ అవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు. మీకు ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్.